ఉదయం వంటగదిలో రమ అత్త కాఫీ తాగుతూ ఉంటుంది. అనుష కోడలు ఫోన్ చూసుకుంటూ వస్తుంది. రమ అత్త అనుషతో ఇలా అంటుంది.
అనుష, ఈరోజు ఆలస్యంగా లేచావా? ఇంట్లో పెళ్ళైన అమ్మాయి ఇలా ఎక్కువసేపు నిద్రపోతే మంచిది కాదు కదా.
అప్పుడు అత్తతో ఇలా అంటుంది అనుష.
అత్తయ్య, 7 అవుతుంది, అప్పుడే ఆలస్యమా? ఆఫీస్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉండడంతో కాస్త ఎక్కువ నిద్రపోయాను. అది కూడా తప్పేనా?
అప్పుడు రమ అత్త ఇలా అంటుంది.
కోడలా, తప్పు కాదు, కానీ ఇంట్లో మిగతా వాళ్ళ కోసం కూడా మనం ఆలోచించాలి కదా. ఉదయాన్నే లేచి కాస్త సాయం చేస్తే అందరికీ హాయిగా ఉంటుంది కదా
అని అంటుంది అత్తయ్య.
అత్తయ్య, మీ కాలంలో అన్నీ కుదిరేవి. ఇప్పుడేమో ఉద్యోగం, ఒత్తిడి అన్నీ సమతుల్యం చేయాలంటే కష్టమయ్యే విషయం.
అయ్యో కోడలా, మా కాలం మీ కాలం అని విడదీయకురా. కుటుంబం ఒక్కటే. ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మిగతా వాళ్ళు సహాయపడాలి కదా.
సరే అత్తయ్య, నాకు వీలైనంత వరకు చేస్తానులేండి.
భోజన సమయంలో రమ కూర వండుతుంది. అనుష మొబైల్ చూస్తూ కూరను రుచి చూస్తుంది.
అత్తయ్య, కూరలో ఉప్పు ఎక్కువైంది.
అయ్యో, మరి నీకు నచ్చాలంటే తక్కువ ఉప్పుతో వండమంటావు, అలా చేస్తే రుచి లేదంటావు. ఏది చేయాలో అర్థం కావట్లేదు.
నిజమే అత్తయ్య, నా మాటలు వినాలంటే కాస్త కష్టమే.
అదే కోడలా, మనం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, కానీ అంతా సరిగ్గా ఉంటాయి.
రాత్రి అనుష జ్వరంతో పండుకుంటుంది. రమ దగ్గరికి వచ్చి తల నిమురుతూ ఉంటుంది.
పాపం, ఎంత కష్టంగా ఉందో నీకు. కాచిన్ని పెరుగన్నం తినిపిస్తాను.
అత్తయ్య, నేను మిమ్మల్ని చాలాసార్లు అపార్థం చేసుకున్నాను కదా అత్తయ్య. అయినా కూడా మీరు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు.
అంతేం లేదు కోడలా, తల్లి బిడ్డలు మధ్య చిన్న చిన్న అపార్థాలు రావడం సహజం. కానీ ప్రేమ అన్నది నిత్యం అదే ఉంటది.
అనుష ఏడుస్తూ అత్తయ్యతో ఇలా అంటుంది.
అత్తయ్య, నిజంగా మీరు నా తల్లి లాంటి వారు. ఇక మీదట మీరు చెప్పిన మాటల్ని గౌరవిస్తాను.
రమ అత్త సంతోషంతో కోడలతో ఇలా అంటుంది.
అంతే కోడలా, మనం ఒక కుటుంబం కదా. గొడవలు మర్చిపోయి కలిసి ఉండడం ముఖ్యం.
ఇలా అత్తా కోడళ్ళ మధ్య ఉండే చిన్న చిన్న అపార్థాలు ప్రేమల ద్వారా ఎలా తగ్గిపోతాయో చూపించేదే మా ఈ చిన్న కథ. మీకు ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.
మీకు ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.